అందరికీ నమస్కారం. ఇప్పుడు వరి కోతలు అయిపోయిన ఎండాకాలం. ఇక్కడ ఇక్కడ మీరు చూడండి, ఇది custard apple tree. ఈ కస్టర్డ్ యాపిల్కు మామూలుగా ఇవి మరి పూత అంటే మొగ్గలు ఉన్నాయి, తర్వాత కాయలు కూడా ఉన్నాయి. అంటే ఈ కత్తెర కాయలు అని అంటాం. మామూలుగా ఇది వరి చేను ఉన్నప్పుడు నీళ్ళ తడి ఉంది కాబట్టి ఈ చెట్టుకు అనేక కాయలు కూడా ఆల్రెడీ పిందెలు ఉన్నాయి. ఈ అంతా చిత్వాల పండు, ఈ చిత్వాల కాయలు అయితే చాలా ఉన్నాయి. తర్వాత అలాగే చిన్న చిన్న ఇప్పుడే మరి ఆ మామూలుగా మొగ్గలు కూడా మామూలుగా పూత కూడా ఉంది. ఇప్పుడు చిన్న చిన్న పిందెలు మామూలుగా ఇవి ఇప్పుడే పూస్తున్నాయి. తర్వాత అంటే నీళ్లు ఉంటే ఏ పంట అయినా కానీ ఎప్పుడైనా కాస్తుంది. మామూలుగా అయితే ఇది అక్టోబర్ నవంబర్లో మనకు సీతాఫలాలు అంటే వర్షాకాలంలో అయిపోయిన చివరిలో చలికాలం స్టార్టింగ్లో మనకు చాలా దొరుకుతుంటాయి. కాకుంటే ఇప్పుడు ఇవి కూడా ఇక్కడ కూడా చాలా అంటే నీళ్ళ తడి ఉన్నప్పుడు మనకు ఖచ్చితంగా ఏ టైంలోనైనా ఇవి కాస్తాయి. మనకు కాకుంటే ఈ కోతుల సమస్యతోటి ఈ ఇవి ఉండట్లేదు. చిన్న చిన్న పిందెలు ఇలా చాలా ఉన్నాయి. మరి ఇప్పుడు మరి అలాగే పూత కూడా మరి కొత్తగా కొత్త పూత కూడా మనకు రావడం జరిగింది. ఈ విధంగా అంటే చెట్టు మరి సీతాఫలం అనేది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. custard apple ఈ సీతాఫల పండ్లు మనకు సహజ సిద్ధంగా అంటే ఎలాంటి మరి మందులు వేయకుండా మరి పండించడం అంటే వాటంతట అవే మరి అడవులలో గుట్టలలో మనకు చాలా దొరుకుతాయి. ఇప్పుడు మొత్తం రియల్ ఎస్టేట్ తర్వాత వ్యవసాయానికి మొత్తం వరి చేనుల కోసం పూర్తిగా ఇవన్నీ చెట్లను తీసేయడం అనేది మరి జరుగుతుంది. మరి తాజా ఈ సీతాఫలం తాజా పండ్లను అందరూ తిని మరి ఆరోగ్యంగా ఉండాలి. నేను కూడా చాలా అవి మా బావి దగ్గర కానీ చిన్నప్పటి నుంచి రెగ్యులర్గా ఇవి తింటూ ఉంటాం. తర్వాత ఈ మొగ్గలు కూడా అంటే ఈ పూతను కూడా జస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా కాసిన ఇలా తెంపుకొని కూడా మేము తింటూ ఉంటాం. అంటే ఈ మొగ్గలలో కూడా అంటే ఇలా ఇవి తెంపుకొని తిన్నా కూడా అవి కూడా custard apple ఫ్లేవరే ఉంటుంది. సరే, సీతాఫలాల్లో ఎలాంటి విటమిన్స్ ఉంటాయో మామూలుగా అలాంటి విటమిన్స్ ఈ మరి ఈ పూతలో అంటే ఇక్కడ చూడండి, ఈ మామూలుగా ఇది మామూలు కస్టర్డ్ యాపిల్గా కావడానికి అది ఇది పూత అంటారు దీన్ని. మామూలుగా ఏదైనా పువ్వు నుంచి మామూలుగా పిందె కాయ పండు వస్తుంటుంది కాబట్టి ఇది custard apple సంబంధించిన పూత. ఇది చిన్నది, ఇది మామూలు ఆల్రెడీ కొంత మరి పిందె వచ్చే దశలో ఉన్న పూత. ఈ పూత కూడా జస్ట్ తెంపుకొని కూడా తినొచ్చు. మరి ఇవి కూడా చాలా ఎక్కువ ఉన్నప్పుడు కొన్నిసార్లు మరి తెంపుకొని కూడా మనం తింటూ ఉంటాం. ఏ విధంగా చూసినా కానీ ఇవి చాలా మంచిది ఆరోగ్యానికి. కాబట్టి సాధ్యమైనంతగా మరి సీతాఫలం చెట్లను ఎక్కడ వీలైతే అక్కడ అంటే పండ్లు పండిన తర్వాత తిని మరి ఖాళీ ప్రదేశాల్లో గుట్టలలో అక్కడ వేసినట్టయితే అవి మళ్ళీ మనకు చెట్లుగా పెరిగి మనకు ఆరోగ్యానికి మనకు కావాల్సిన పండ్లను మరి ఇస్తే, అలాగే జంతువులు అన్నీ కూడా, జంతువులు అంటే ఎక్కువగా పక్షులు, కోతులు, వాటికి కూడా ఇవి చీమలు, మామూలుగా పండ్లు పడినప్పుడు చీమలకు, ఇలా అనేక రకాల జీవరాశులకు కూడా ఈ custard apple, ఈ సీతాఫలం మరి ఆహారంగా మరి ఫుడ్గా చాలా ఉపయోగపడుతుంది. మరి వీటిని అందరూ కూడా మరి కాపాడుకోవాలి. భవిష్యత్తులో కూడా ఈ సీతాఫలం చెట్లను ఎక్కడ వీలైతే అక్కడ పెంచుతూ మరి కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. దాంతోపాటు మరి ఈ కోతుల సమస్యను కూడా కొంత తగ్గించేటట్టుగా ప్రభుత్వాలు ఆలోచిస్తే మరి ఈ సీతాఫలాలు ప్రజలకు అందుతాయి. మరి ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. లేకపోతే ఈ కాయలు పిందెలు ఉన్నప్పుడే ఈ కోతులు ఏం చేస్తున్నాయి అంటే మొత్తం కూడా అన్ని తెంపేసి కాయల్ని లేకుండా ఎవరికి ఏ జీవరాశులకు కూడా అందకుండా చేస్తున్నాయి. అంటే చీమలు, పక్షులకు, అలాగే మనుషులకు ఈ విధంగా అందకుండా చేస్తున్నాయి. కాబట్టి ఇవి అలా లేకుండా చేయాలంటే మరి కోతుల సమస్యను కూడా ఇక్కడ తగ్గించాల్సిన అవసరం అయితే ఉంది. ఈ చెట్టుపై అనేక పిందెలు అయితే ఉన్నాయి. దాదాపుగా ఒక్క చెట్టుకే మరి ఇన్ని పిందెలు అంటే ఇన్ని కాయలు ఉంటే రేపు మరి ఎన్ని అనేక చెట్లను మనం పెడితే ఎక్కువగా పండ్లు కాయలు దొరికే అవకాశం ఉంది. కాబట్టి మరి ఆ కోణంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి, పర్యావరణాన్ని కాపాడుకోవాలి. ఇప్పటికే భూ ఉష్ణోగ్రత పెరిగి చెట్లు తగ్గడం వల్ల నలభై ఆరు నలభై ఏడు డిగ్రీలు ఉష్ణోగ్రతకు చేరుకుంది. ఇంకో ఐదు పది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పెరిగితే అసలు భూమి జీవరాశి ఉండని పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే అనేక మరి ఆరోగ్యానికి మరి పర్యావరణానికి అక్కడికొచ్చే చెట్లను పెంచాలి, వాటిని కాపాడుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఓకే, మరో వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.